హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. S S C G D two thousand twenty two twenty three ఎవరైతే విత్ హెల్డ్ లిస్ట్లో వాళ్ళు ఉన్నారో వాళ్ళు అసలు మాకు జాబ్ ఉందా ఊడుందా అని లేనిపోని డౌట్లన్నీ పెట్టుకొని అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో. సో నేను ఆల్రెడీ చెప్పాను, వన్ మంత్ వన్ మంత్ ముందే నేను చెప్పాను మీ ప్రాసెస్ స్టార్ట్ అయిందని చెప్పి. మీ ప్రాసెస్ స్టార్ట్ కాదు, కంప్లీట్ కూడా అయిపోయింది, ఫైనల్ స్టేజ్లో ఉన్నారు మీరు. మీకు డైరెక్ట్గా మీకు ఫోన్లు వస్తాయి. ఒకవేళ మీ ఫోన్ నెంబర్ పని చేయకపోతే పోసినా సరే ఏ బాధ లేదు, మెయిల్కి వస్తుంది. మెయిల్కి అయితే కాల్ లెటర్లు వస్తుంది. ఒకవేళ అది కూడా పని చేయకపోతే మీ పోస్ట్కి వస్తుంది. మీ పోస్ట్కి హండ్రెడ్ పర్సెంట్ మీ పోస్ట్ మ్యాన్ అయితే తెచ్చిస్తాడు. ఒకవేళ పోస్ట్ మ్యాన్ తెచ్చి తేకుండా అయితే ఉండడు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తెచ్చిస్తారు. మూడు సార్లు పంపిస్తారు, అయితే పంపిస్తారు మీకు లెటర్లు, అది వస్తుంది. తర్వాత మీకు లిస్ట్ అనేది రిలీజ్ చేస్తాడు మెరిట్ లిస్ట్కి సంబంధించి. నాకు తెలిసి ఎస్ఎస్సి వెబ్సైట్ అయినా రిలీజ్ చేయాలా, ఎస్ఎస్సి వెబ్సైట్ అయితే చేస్తారు నైంటీ నైన్ పర్సెంట్. మీకు తెలిసిపోతుంది ఖచ్చితంగా, మెయిల్ కూడా పంపిస్తారు. దానికంటే ముందే నేనే ఒక రెండు మూడు రోజుల ముందే నేనే మీకు అప్డేట్ ఇస్తాను. ఎవరైతే విత్ లిస్ట్ వన్ వాళ్ళు ఉన్నారో మీరు ఖచ్చితంగా మీరు అలాట్ ఉండి ట్రైనింగ్కి ఇంకో మూడు రోజులు మీరు వెళ్తారని నేనే చెప్తాను. మీకు కావాలంటే ఇప్పుడు వెళ్తారు మీరు, మీకు ఆల్రెడీ ట్రైనింగ్ జరుగుతుంది ఇప్పుడు, మీకు ఖాళీ లేవు మిమ్మల్ని సెంటర్లో పెట్టేదానికి. ఆల్రెడీ విత్ హెల్డ్ లిస్ట్ వాళ్ళు లాస్ట్ మీ బ్యాచ్ కాకుండా ముందు బ్యాచ్ ఉన్నారు చూడండి, ఆ బ్యాచ్ ఇప్పుడు ట్రైనింగ్ జరుగుతుంది. మన సబ్స్క్రైబర్లు ఐదారు మంది ఉన్నారు ఉన్నారు మన సబ్స్క్రైబర్ సిఎస్ఎఫ్ సిఎస్ఎఫ్లోను ఎస్ఎస్బిలోను తర్వాత సిఆర్పిఎఫ్ వాళ్ళు, సిఆర్పిఎఫ్లో కాదు ఐటీబీపీలోను ఉన్నారు ఉన్నారు. తర్వాత సిఆర్పిఎఫ్ అయితే ఒకరు ఉన్నారు కానీ ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు, ఇప్పుడు కాంటాక్ట్లో లేడు. సో వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు జరుగుతుందంట విత్ హెల్డ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ముందు లా ఈ నోట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాకుండా ముందు నోటిఫికేషన్ ఇరవై ఒకటి ఇరవై రెండు చూడండి, ఆ నోటిఫికేషన్ సంబంధించి వాళ్ళు ఆల్రెడీ విత్ హెల్డ్ లిస్ట్ వాళ్ళు ట్రైనింగ్ చేస్తున్నారు. ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోతే మీరు ఎంటర్ అవుతారనమాట. సో మీరు మీరు ఎంటర్ అవుతారు. ఆ బ్యాచ్ ఫైనల్ స్టేజ్లో ఉంది ఇప్పుడు. నాకు తెలిసి ఈ మంత్ లాస్ట్లో నెక్స్ట్ మంత్లో పీఓపీ పాసింగ్ అవుట్ పీరియడ్ ఉన్నది. వాళ్ళు కంప్లీట్ అయితే ఈ విత్ హెల్డ్ లిస్ట్ వాళ్ళని ఎంటర్ అవుతారు. మళ్ళా ఇప్పుడు నార్మల్గా లాస్ట్ నోటిఫికేషన్ విత్ హెల్డ్ కాకుండా నార్మల్గా సెలెక్ట్ అయిన వాళ్ళు ట్రైనింగ్ జరుగుతుంది. సో వాళ్ళకైతే కొంతమంది అడుగుతున్నారన్న మాకు ట్రైనింగ్ పీరియడ్ తగ్గిపోయిందని అడుగుతున్నారు. అది ఇంకా ఏం లేదు, అంతా తప్పులు ఊరికే వైరల్ జరుగుతుంది తప్ప నార్త్ ఛానల్స్లో అది ఇంకా ఏం అలాంటి అప్డేట్ ఏం రాలే. వస్తే వాళ్ళు అఫీషియల్గా చెప్తారు, అందరికి తెలిసిపోతుంది, అలా ఏముండదు. సో అంతేగాని వాళ్ళు చెప్పిన మాటలు వినబాకండి. ఇంతవరకు అయితే ట్రైనింగ్ షెడ్యూల్ ఏం తగ్గించలేదు, ఇప్పటివరకు అయితే అట్టే ఉన్నది. ఫార్టీ ఫోర్ వీక్స్ అనేది అట్లే ఉంది. ఇంకా ఇప్పుడు ఆగస్ట్లో ఇప్పుడు జరుగుతుంది చూడండి ఈ ప్రాసెస్, ఈ ప్రాసెస్ పెద్ద ప్రాసెస్ ఇది. సో ఇప్పుడు ఇది కంప్లీట్ అవ్వగానే మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉండదు కాబట్టి స్పీడ్ స్పీడ్గా చేస్తారు. విత్ లిస్ట్ ఎందుకు పెండింగ్ పెట్టుకున్నారంటే ఇప్పుడు జ ఇప్పుడు వీళ్ళది స్కోర్ కార్డులు ఇవ్వాలి, రిజల్ట్స్ ఇవ్వాలి, మళ్ళీ ఫిజికల్ లిస్ట్ ఇవ్వాలి, పెద్ద ప్రాసెస్ ఉన్నది వీళ్ళనమాట. అందుకోసం మిమ్మల్ని అట్టే పక్కన పెట్టినాడు, హోల్డ్లో పెట్టినాడు అంతే. మీదంతా క్లియర్ అయిపోయింది. మీ కాల్ లెటర్ కాల్ లెటర్లు ఇవ్వడమే ఉండేది ఫైనల్గా. కాల్ లెటర్లు పంపిస్తారు, మిమ్మల్ని ట్రైనింగ్ పంపిస్తారు. విత్ హెల్డ్ వాళ్ళు, జీడీ వాళ్ళు ఇప్పుడు సెలెక్ట్ అయినారు చూడు, సెలెక్ట్ అవ్వబోతున్నారు చూడు, వాళ్ళని మిమ్మల్ని కలపడు. వాళ్ళు విత్ హెల్డ్ లిస్ట్ వాళ్ళు ముందే వెళ్ళిపోతారు. ఇప్పుడు జరుగుతున్న రిక్రూట్మెంట్ అయితే కొంచెం లేట్గా అనేది వెళ్తారనమాట. సో ఎందుకంటే వీళ్ళు ఫైనల్ ప్రాసెస్ అనేది క్లారిటీ ఇంకా రావట్లేదు. ఆగస్టు ముందే చేస్తాడా ఆగస్టు తర్వాత చేస్తాడని మాత్రం గ్యారంటీగా తెలియట్లేదు ఏమి, అది ఇప్పుడే తెలీదు.
సో అనవసరంగా విత్ లిస్ట్ వాళ్ళు అనవసరంగా ఊరికే భయపడద్దండి. మీ జాబ్ ఎక్కడా పోదు, అందరు వందకు వంద శాతం నేను గ్యారంటీ ఇస్తాను, మీ జాబ్ ఎక్కడా పోదు. సో అలాంటి ఫ్రా ఫ్రాడ్లు కానీ అలాంటి ఫేక్లు ఏం జరగవు. మీ జాబ్కు మీకు ఆల్రెడీ రిజర్వ్ చేసి పెట్టినారు జాబ్లు, మీ జాబ్లు అనేది మీకు ఖచ్చితంగా వస్తాయి. ఓపికతో మీకు ఉన్న టైంలో చదువుకోండి, ఇంకా వేరే జాబులు ట్రై చేయండి. ఒకవేళ ఇంక మీకు ఏ జాబు రాలేదనుకుంటే జీడీకి వచ్చేయండి అనమాట. ఇదేం తక్కువనేం కాదు, ఇంకా బెటర్ జాబులు కూడా చూడండి. సో మీ జాబ్ అనేది ఎక్కడా పోదు. సో నేను నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే ప్రాసెస్ నోటిఫికేషన్ జరుగుతుందో సో వాళ్ళకు కూడా నేను అదే మళ్ళీ మాటి మాటికి చెప్తాను. ఫిజికల్కి మెడికల్ పోతారు చూడండి, పోయినప్పుడు ఖచ్చితంగా తంబు ప్రింట్ వేయండి. టెన్త్ క్లాస్ మార్క్స్ కార్డులో మీ డీటెయిల్స్ ఎలాగైతే ఉందో అన్ని సర్టిఫికెట్లు అలాగే పెట్టుకోండి. మీ నాన్న పేరు కానీ మీ అమ్మ పేరు కానీ మీ పేరు కానీ పర్ఫెక్ట్గా ఉండేదని చూసుకోండి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అది ఎక్కడ తీసుకెళ్తుందంటే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు నోటిఫికే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నోటిఫికేషన్ వాళ్ళు ఇప్పుడు కూడా ఇంకా ట్రైనింగ్ ఇంకా ట్రైనింగ్కి వెళ్ళలేదు విత్ లిస్ట్ వాళ్ళు ఇప్పుడు కూడా బాధపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళ కోసమే వీడియో చేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ కానీ మీరు మిస్ మ్యాచ్ చేసినారు, మీరు తప్పు చేసినారు అనుకో, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి చెప్పాల్సి చెప్పుకోవాల్సి వస్తుంది మళ్ళీ మీ గురించి, అది గుర్తుపెట్టుకోండి. సో అలాంటి సిచ్యువేషన్కి ఎదురవుతుంది. One year one and half year పడుతుంది మళ్ళీ విత్ లిస్ట్లో పడితే మళ్ళీ ట్రైనింగ్ పోయేదానికి. జాబ్లు ఎక్కడ బాబు, మీ జాబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుంది. మీరా కాదా అని కనుక్కోవడం కోసం ఒక సంవత్సరం పడుతుంది. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అనమాట. సో చిన్న చిన్న మిస్టేక్స్ తెలియకుండా చేసేసి అది పెద్ద రిస్క్ తీసుకొస్తుంది అనమాట, తలకాయ నొప్పులు. సో ఏదైనా సరే పర్ఫెక్ట్గా వేలు ముద్రలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఫిజికల్ కావచ్చు మెడికల్ కావచ్చు వేలు ముద్రలు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వెయ్యాలి. టెన్త్ క్లాస్ మార్క్స్ కార్డు మెడికల్లో టెన్త్ క్లాస్ మార్క్స్ కార్డు ఖచ్చితంగా చూపించాలంటే చూపించాలి ఖచ్చితంగా. తర్వాత సర్టిఫికెట్లు ఫేక్ సర్టిఫికెట్లు ఏది పెట్టబాకండి. ఫేక్ ఫేక్ సర్టిఫికెట్లు పెడితే మాత్రం దొరికిపోతారు. ఊరు ఊరికి ఎవరి మాట నమ్మి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టినా పెట్టినారంటే మాత్రం అది కేసు అవుతుంది, లేనిపోని రిస్కులు తెచ్చుకుంటారు. సో నిజాయితీగా ఉండండి. ఈ జాబ్ కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి వస్తుంది. మీరు ఫ్రాడ్ చేయాలనుకున్నారంటే ఆఖరికి ఎవరు మిమ్మల్ని రక్షించలేరు, ఆఖరి దేవుడు కూడా చూడడు అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే ఇప్పుడు with list two thousand twenty two twenty three వాళ్ళు ఎవరైతే విత్ లిస్ట్లో ఉన్నారో మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది ఖచ్చితంగా. మీ జాబ్ ఎక్కడ పోదు. మీకు ఆల్రెడీ హోల్డ్ చేసి పెట్టినారు. ఎవరెవరు మీరు ఏ ఫోర్స్కి సెలెక్ట్ అయినారో మీరు ఆ ఫోర్స్కి సంబంధించి మీరు సెంట్రల్ అనేది ట్రైనింగ్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారు. మీకు ఈ మంత్ నెక్స్ట్ మంత్లో మీకు అప్డేట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు వెళ్తారు. అక్కడ ట్రైనింగ్ సెంటర్ ఖాళీగా లేవు, వాళ్ళు ఖాళీ అయితే మీరు ఎంటర్ అవుతారు. అదే ఆడ ఖాళీ అవ్వగానే మీకు చెప్తాను ఏం అప్డేట్ ఏమనేది, అది అవ్వగానే మీరు ఎంటర్ అనేది అవుతారనమాట. సో అప్పటి వరకు అయితే ఓపికగా ఉండండి, చదువుకోండి బాగా. వేరే జాబులకి ఏదైనా మీ జాబ్ రిజర్వ్లో ఉంది, మీ జాబ్ ఎక్కడ పోదు. సో ఒక జాబ్ మీది అని చెప్పి కన్ఫర్మ్ చేసుకోండి, అది కన్ఫర్మ్ మీ జాబ్, మీకు ఒక్కటి కూడా మిస్ అవ్వదు. ఎవరైతే విత్ లిస్ట్లో పెట్టినారో మీరు అందరూ జాబ్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మీకు జాబ్ వచ్చిన తర్వాత మీరు విత్ లిస్ట్లో పడ్డారనమాట, మెరిట్ లిస్ట్లో. సో మీకు ఎవరు ఎవరెవరైతే విత్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరికీ ఆల్రెడీ రిజర్వ్ అయిపోయింటాయి జాబులన్నీ. మీ జాబులు మీకు అలా. సో ఇంకోటి అంటే మీ జాబులు మిస్ అవ్వదు, మీరు టెన్షన్ పడబాకండి. తర్వాత ఇంకోటి అంటే మీ ఎవరైతే ఆ విత్ లిస్ట్లో పడినారో ఒక అబ్బాయి వాళ్ళ ఫాదర్ కాడి నుంచి ఫోన్ చేసినాడు. వాళ్ళ father A S I sir, state A P A state A S I sir, sir నిజంగా సారీ చెప్తున్నా నేను అంటే తన ఆ సార్ అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాడు, ఏమైంది మా అబ్బాయి అని చెప్పి అడుగుతాడు. సో నేను ఖాళీగా ఉన్నప్పుడు లిఫ్ట్ చేసి మాట్లాడుతుంటాను ఖచ్చితంగా. తను ఆ సార్కు నాకు ఇప్పుడు ఫోన్ చేసి నేనే లిఫ్ట్ చేయలేకపోయాను, టైం బిజీగా ఉండి. సో ఖచ్చితంగా సారీ చెప్తున్నాను అందరికీ. సో ఖచ్చితంగా మీరు భయపడాల్సిన పని లేదు, మీకు జాబులు ఖచ్చితంగా మీ అబ్బాయికనే కాదు, ప్రతి ఒక్కరికి విత్ హెల్డ్ లిస్ట్లో ఎవరికి పడినా సరే జాబ్ అనేది ఎక్కడ పోదు. సో హండ్రెడ్ పర్సెంట్ మీ జాబులు అనేది మీకు వస్తాయన్నమాట. సో ఎవరి మాటలు నమ్మకండి, డబ్బులు ఎవరికి డబ్బులు ఇచ్చి మోసపోవద్దండి. ఎవడు ఎవడు డబ్బు ఇచ్చినా ఎవడు ఏం చేయడు, అంతా మీ కష్టంతో మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పటికీ నెక్స్ట్ నేను వచ్చే వాళ్ళకి కూడా అదే చెప్పేది, ఎవరిని నమ్మకండి. Thank you.